అన్న 27 బస్తాలు. వేలు 18,000
100.
18,500, 600, 600, 600, 700, 700, 800, 900, 19,000, 19,000, 19,000, 19,000, 19,000, 19,000, ఒప్పంద ఒప్పంద 19,000 ఒప్పంద 200 200 200 అందరికీ వినపడుతుంది.
100. గట్టిగా పెద్దగానబ్బా. వినపడద్దా? కొంచెం
200, 200, 300, 300, 400, 400, 400, 400, 19,400, 19,400 దో 19,400, 400, 20, 20, 50, 5 రూపాయలు.
ఎవరిది?
19,500, 19,500, 19,500.
పెద్దగాను.
వినపడిన వాళ్ళు ఎవరు చెప్పమను.
ఉన్న సౌండ్ అంతా తెచ్చి మార్కెట్ మొత్తం 100 టచ్ అయితే పార్టీకి వస్తుంది.
19,500, 19,500, 500, 50, 50, 50, 50, 50, 600, 600, 600, 600,
నరేష్ ఒక్క రూపాయి కూడా అనలే.
19,600,
ఆగితే అది నాలుగున్నాడు.
ఓ ఏమన్నా నేను నరేష్ చూడట్లేదు, నరేష్ ఆయనకి చూస్తానా?
19,600,
పాడిన వాళ్ళందరూ,
19,600,
అమ్మ బాగానే
పాట పాడిన వాళ్ళందరికీ పార్టీ ఉందంట.
600, 600, 600, 600, 600 కుట్టాలా? 19,600, 19,600 దో 19,600 3.
కొట్టే కొట్టే.
19,600.